ఆదివారము నాడు అరటి మొలచింది. సోమవారం నాడు సుడివేసి పెరిగింది. మంగళవారం నాడు మారాకు తొడిగింది. బుధవారం నాడు పొట్టి గెలవేసింది. బుధవారం నాడు పొట్టి గెలవేసింది. గురువారం నాడు గుబురులో దాగింది. గురువారం నాడు గుబురులో దాగింది. శుక్రవారం నాడు చూడగా పండింది. శనివారం నాడు చకచక గెలకోసి, శనివారం నాడు చకచక గెలకోసి అందరికి పంచితిమి అరటి అత్తములు. అబ్బాయి అమ్మాయి అరటి పండ్లివిగో, అబ్బాయి అమ్మాయి అరటి పండ్లివిగో.